ఏపీలో ఎట్టకేలకు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏకసభ్య కమిషన్ అయితే వేయడం జరిగింది. విశ్రాంత ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలోని కమిషన్ అయితే వేశారు. ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం కీలక ముందడుగు వేసింది. వర్గీకరణపై ముందుకు వెళ్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే చెప్పారు. ఈ నేపథ్యంలో విశ్రాంత ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ నియమించారు. ఈ కమిషన్ బాధ్యతలు స్వీకరించిన తేదీ నుంచి 60 రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని చెప్పి స్పష్టం చేశారు. వర్గీకరణపై అధ్యయనానికి కమిషన్ అవసరమైన పూర్తి సహకారం అందిస్తుందని చెప్పారనమాట. ముఖ్యంగా కమిషన్కి సంబంధించిన విధులు ఏంటంటే జిల్లా, జోనలు, రాష్ట్ర స్థాయిలో అందుబాటులో ఉన్న సమకాలీన సమాచారం అయితే తీసుకొని జనాభా గణన పరిగణలోకి తీసుకోవడం, తద్వారా జిల్లాలోని ఉపకులాలకు ఒక హేతుబద్ధమైన వర్గీకరణ అయితే చేయాలి. షెడ్యూల్ కులాల్లోని ఉపకులాల వెనుకబడితనాన్ని గుర్తించడానికి అధ్యయనాలు చేయటము, సర్వీసులో ప్రాతినిధ్యం లేకపోవడం, విద్యా సంస్థల ప్రవేశాలపై దృష్టి పెట్టడం, సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్యాపరమైన వెనుకబడితనాన్ని పరిశీలించడం, సుప్రీంకోర్టు తీర్పునకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ అక్కడ సమర్థంగా అమలు చేసే విధానాన్ని గుర్తించడం, వర్గీకరణ ప్రయోజనాలు ఎస్సీలోని అన్ని ఉపకులాలకు సమానంగా పంపిణీ అయ్యేందుకు చర్యలు తీసుకోవడం లాంటివి అన్నమాట. సో ఇవి నివేదిక వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ అయితే పూర్తవుతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.